మద్దురపాడు టిడ్కో గృహాలలో D S P Sridhar, rural C I Rajeswararao ఆధ్వర్యంలో కార్డన్ సర్చ్ నిర్వహించారు. టిడ్కో గృహాలలో నివసించే వారికి అవగాహన కల్పించారు. వారి వెంట సిఐలు ఫిరోజ్, గిరిబాబు, పాపారావు, ఎస్ఐలు సుమన్, తిరుమల రెడ్డి, బాజీరావు సిబ్బంది ఉన్నారు. డీఎస్పీ శ్రీధర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ టిడ్కో గృహాల్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు వాడుతూ ఎవరైనా అనుమానించదగ్గ వ్యక్తులు సంచరిస్తున్న వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయవలసిందిగా కోరారు. ఈ కార్డన్ సెర్చ్ లో ఎలాంటి పత్రాలు లేని ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడం జరిగింది. మద్దురపాడు టిడ్కో గృహాలలో D S P Sridhar, rural C I Rajeswararao ఆధ్వర్యంలో కార్డన్ సర్చ్ నిర్వహించారు. టిడ్కో గృహాలలో నివసించే వారికి అవగాహన కల్పించారు. వారి వెంట సిఐలు ఫిరోజ్, గిరిబాబు, పాపారావు, ఎస్ఐలు సుమన్, తిరుమల రెడ్డి, బాజీరావు సిబ్బంది ఉన్నారు. డీఎస్పీ శ్రీధర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ టిడ్కో గృహాల్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు వాడుతూ ఎవరైనా అనుమానించదగ్గ వ్యక్తులు సంచరిస్తున్న వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయవలసిందిగా కోరారు. ఈ కార్డన్ సెర్చ్ లో ఎలాంటి పత్రాలు లేని ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడం జరిగింది.
వెహికల్
వెహికల్స్
కూడా ప్లాన్ చేస్తున్నాము. మూడు సీసీ కెమెరాలు వస్తాయి. ఆ ఏరియాలో ఒకటి వస్తుంది. మరి అక్కడే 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 ఇది ఇక్కడే. ఇంతకు ముందు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు కాబట్టి మీరందరికి కూడా మీరు చెక్ చేసుకుంటానికి కానీ ఒకరోజు కార్డన్ సర్చ్ పెడితే వస్తున్నాం కదా, దాంట్లో భాగంగా ఇది పెట్టాం అనమాట. సాయంత్రం.
మన నెల్లూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మద్దూరుపాడులోని టిడ్కో ఇళ్లలో సోదాలు చేసేందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారా, యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, గంజాయి, నార్కోటిక్స్ లాంటివి ఏమన్నా స్టోర్ చేశారా, ఎవరన్నా దొంగలు లాంటి వాళ్ళు, కొత్త కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, ఇవన్నీ కూడా చెక్ చేసేందుకు మా సిఐలు, concern C I, rural C I Rajeswararao, one town C I Firoz, two town C I Giribabu, rural C I Paparao, మా ఎస్ఐలు అందరం కలిసి మా స్టాఫ్ మొత్తం ఒక సిక్స్టీ మెంబర్స్ కలిసి ఈరోజు ఉదయం ఐదు నుంచి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ టిడ్కో ఇల్లు దాదాపు రెండు వేల రెండు వందల పన్నెండు ఇళ్ళు ఉన్నాయి, సిక్స్టీ సిక్స్ బ్లాక్స్. వీటిల్లో నాలుగు వందల నలభై మాత్రం ఆక్యుపై చేసి ఉన్నారు, మిగతా ఇంకా ఆక్యుపై చేయాల్సినట్టు ఉన్నాయి. ఈ ఆక్యుపై చేసిన ఇళ్ళంతా కూడా సోదాలు చేయడం జరిగింది.
దాదాపు ఒక ఇరవై మూడు వెహికల్స్ రికార్డ్స్ ఏమి లేవు, టూ వీలర్స్, బైక్ బైక్స్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్ర ప్రజలకి పబ్లిక్ అందరూ కూడా పిలిపించి సేఫ్టీ మెజర్స్ సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం కూడా జరిగింది. ఇదే విధంగా మన కావల్లో ఎలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ లేకుండా ప్రతి ఏరియాలో కూడా కార్డన్ సర్చ్ జరుగుతూ ఉంటుంది.